నాడు నిర్లక్ష్యం నేడు వికాసం, రాష్ట్రంలో క్రీడా అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట. నిజంగా చెప్పాలంటే విద్యార్థి దశ నుంచి కూడా దాదాపు మనకన్నా చిన్న చిన్న దేశాలు జపాన్, కొరియా లాంటి దేశాలు కూడా ఏది ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించడంలో ముందుంటారు. మరి ఇంత పెద్ద భారతదేశం, ఇంత పెద్ద విశాలమైన దేశం, ఈ విశాల దేశంలో ప్రజాదరణ పొందినటువంటి, అంటే దేశానికి బాగా ఆదరణ ఉన్నటువంటి ఆట కేవలం ఒక క్రికెట్ మాత్రమే. అట్లా చెప్పుకుంటూ పోతే చిన్ననాటి నుంచి కూడా ఒక ఏది ఒకటో తరగతి నుంచి కూడా పదవ తరగతి వరకు ఖోఖో, కబడ్డీ ఇటువంటి గేమ్స్ వల్ల పిల్లల లోపల నాయకత్వ లక్షణాలు, శరీర దారుఢ్యం, వికాసం అనేది ఆ వెలుగొందడం అనేది జరుగుతుంది. మరి మనిషికి ఏది అక్షర జ్ఞానం ఎంత ముఖ్యమో దానికి సమానంగా కూడా క్రీడల లోపల నైపుణ్యం, క్రీడలు ఆడే విధానం కూడా చాలా ముఖ్యం. ఏదైతే ఉంది, రాష్ట్ర అవతరణ ప్రారంభమైనటికి నేటికి పన్నెండు పదమూడు సంవత్సరాల్లో మనం నడుస్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా క్రీడారంగం విషయంలో అభివృద్ధి చేయాలని కానీ, క్రీడలను ప్రోత్సహించాలని కానీ కూడా మనకి ఎక్కడ కూడా కనిపించలేదు. అంటే దేశం మొత్తం కూడా వాళ్ళ వాళ్ళ ఏది సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోనే క్రీడాకారులు బయటకు వచ్చారు. కానీ లేదా ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ క్రీడలపైన దృష్టి పెట్టాయి. కానీ మన తెలంగాణ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అయితే క్రీడలను చాలా వాటికైతే ప్రోత్సహిస్తుంది. ఆ క్రీడాకారుల యొక్క మైదానాలు కానీ, క్రీడా సామాగ్రిని కానీ, క్రీడలు ఆడే విధంగా పాఠశాలలోను, కళాశాలలోను, మైదానాల్లోను కూడా ఆడే విధంగా మొత్తానికి అయితే అన్నిటిపైన కూడా ప్రస్తుత ప్రభుత్వం ప్రక్షాళన చేస్తుంది. నాడు నిర్లక్ష్యమట, నేడు వికాసమట అని ఇక్కడ ఇచ్చాడు. బీఆర్ఎస్ హయాంలో అవినీతి స్కాములు, అక్రమాల పుట్టగా మారిన హెచ్సిఏ వంటి సంస్థలు, ఈ రేసింగ్ లో అవినీతి మరకలు, ఏసీబీ దర్యాప్తు. కానీ కాంగ్రెస్ హయాంలో తెలంగాణ క్రీడలకు కొత్త శకం, గులాబీ స్కామ్లకు ముగింపు, క్రీడల అభివృద్ధి అభివృద్ధికి భారీగా నిధులు కేటాయిస్తున్న రేవంత్ సర్కార్, క్రీడల ఆశలకు ఊపిరిపోస్తున్న ప్రజాపాలన, రెండేళ్లలో ఎనిమిది వందల ముప్పై కోట్లు కేటాయింపు ఇచ్చిందట. దాదాపుగా ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు కేవలం క్రీడలు ఆడుకోవడానికే ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ, కళాశాలలు, ప్రభుత్వ కళాశాలలు కానీ విద్యార్థులకు క్రీడల యొక్క అభివృద్ధి గురించి కూడా ఆయా ఉపాధ్యాయులు, తర్వాత వ్యాయామ ఉపాధ్యాయులు కూడా వీటి గురించి వివరణ ఇవ్వడం కూడా అవసరం. ఇంత ధనం కూడా ప్రభుత్వం ఖర్చు చేస్తున్నప్పుడు విద్యార్థులు ఈ ప్రతి రూపాయిని కూడా వాళ్ళు క్రీడలో ఉపయోగించుకునే విధంగా ఆయా ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహం కూడా ఉండాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత క్రీడారంగంలో కొత్త పుంతలు తొక్కుతుంది. లక్షలాది మంది యువ యువ క్రీడాకారులు ఆశించారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల ఆశలపై నీళ్లు జల్లారు. క్రీడా సంస్థల ప్రాజెక్టుల పేరుతో ధనాన్నంతా కూడా దుర్వినియోగం చేశారు. ఎంత దుర్వినియోగం చేసినా ఏది చేసినా మొత్తానికి అయితే మన ప్రస్తుత ప్రభుత్వం అయితే ఈ క్రీడల విషయంలో మాత్రం ఒక ఒక అడుగు ముందుకేసిందని మనం చెప్పుకోవచ్చు. ఆరోపణలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా క్రికెట్ నుంచి మోటార్ స్పోర్ట్స్ వరకు స్కామ్ల పర్వం కొనసాగింది. క్రీడా వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడా అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించడమే కాకుండా గతంలో జరిగిన అక్రమాలపై అక్రమాలపై కూడా దృష్టి సారించింది. క్రీడా రంగంలో బీఆర్ఎస్ స్కాముల పర్వం, కాంగ్రెస్ పాలనలో పారదర్శ పార పారదర్శకతతో కొత్త శకం. మంచిదే, ఇది ఒక శుభ పరిణామమే. ఎందుకంటే ఆ శరీర దారుఢ్యం, శరీరం బలంగా ఉంటానే విద్యార్థి దశ నుంచి కూడా ఉంటేనే వాళ్ళు రేపు రేపు కూడా వాళ్ళ ఉద్యోగ రంగాల్లో కానీ మళ్ళీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా వాళ్ళపైన వాళ్ళకు మానసిక శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. క్రీడల్లో రాణించాలంటే ప్రోత్సాహం hundred and two hundred percent తల్లిదండ్రుల ప్రోత్సాహం అవసరం, ఉపాధ్యాయుల ప్రోత్సాహం కూడా అవసరం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి శ్రీకారం అట. ఆ క్రీడా పాలసీలలో ఐదు ప్రధాన అంశాలు, ఆ గత పాఠాల నేపథ్యంలో ప్రస్తుతం అంటే ప్రస్తుత ప్రభుత్వం క్రీడల ప్రాధాన్యత భారీగా నిధులు కేటాయిస్తుంది. ఆ నిధులు ఆ క్రీడాకారులు క్రీడా సౌకర్యాలు చర్యలు చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. క్రీడా పాలసీ రూపొందించడం, గ్రామీణ స్థాయిలో అభివృద్ధి కృషి చేయడం వంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. అయితే అయితే ఆ దృష్టి సారించింది. అయితే నిధులు కేటాయింపు విషయంలోనే కాకుండా వాటి వినియోగంలో పారదర్శకత పాటిస్తేనే క్రీడా రంగానికి నిజమైన వాస్తవం. ఎన్ని నిధులు వచ్చినా సరే ఆ నిధులన్నీ కూడా క్రీడలకు గనుక ఒక పద్ధతిగా పారదర్శకంగా మనం ఖర్చు చేసినప్పుడు మాత్రమే విద్యార్థి దశలో క్రీడల క్రీడాకారులకు న్యాయం జరుగుతుంది. వాళ్ళకు పాలసీల పరంగా కానీ వాళ్ళ అభివృద్ధి పరంగా కానీ క్రీడల్లో గనక ప్రతి డబ్బును కూడా ఒక పద్ధతి ప్రకారం ఖర్చు చేసినప్పుడు మాత్రమే క్రీడల్లో ముందుకు పోయే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒక విద్యార్థులకు కానీ తర్వాత వీళ్ళందరికీ కూడా ఒక మంచి న్యూస్గా మనం దీన్ని మనం అభివర్ణించవచ్చు.